అమావాస్య రోజున నేను మరలా మరలా మీకు విన్నవించుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మడికాయ బలిదీపాలు మాత్రం వెలిగించరాదు. ఇది గృహంలో వెలిగించడం అనారోగ్య సమస్యలను సృష్టిస్తుంది, ఆపదలను సృష్టిస్తుంది. కోరి కష్టాలను తెచ్చుకోవడమే ఈ యొక్క బలిదీపాలను ఇంటిలో వెలిగించడం అంటే. ఈ బలిదీపాలను ఇంటిలోనే కాదు, ఎక్కడా కూడా వెలిగించకూడదు. ఇది పూర్తిగా అనారోగ్య వాతావరణాన్ని సృష్టిస్తుంది. మన ఇంట్లో వెలిగిస్తే మనకు అనారోగ్యం వస్తుంది. ఆ యొక్క కాలినటువంటి ఆ వాసన వల్ల దేవాలయ పరిసర ప్రాంతాల్లో వెలిగిస్తే అక్కడ ఉండేటటువంటి మూగ జీవాలకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఆ పాపం కూడా మనమే మూట కట్టుకోవాలి. దయచేసి ఎవ్వరూ కూడా, కొంతమంది దీని పట్ల అవగాహన లేనటువంటి వారు, వ్యాపార దృక్పథంతో ఉన్నటువంటి వారు ఈ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. దయచేసి జ్ఞానం ఉన్నటువంటి వారు, మీరు భూతదయ ఉన్నటువంటి వారు, భగవంతుని యొక్క అనుగ్రహం కోసం, పంచభూతాల అనుగ్రహం కోసం మీరు యొక్క ప్రక్రియ చేస్తున్నారు దీపారాధన. అటువంటి సవ్యమైన దీపారాధన చేయండి, నారికేల దీపారాధన చేయండి, లేదా ఎండు కొబ్బరిలో దీపారాధన చేయండి తప్ప ఈ గుమ్మడికాయ బలి దీపాలు మాత్రం వెలిగించరాదు. ముఖ్యంగా సంతానానికి అరిష్టాన్ని కలిగిస్తూ ఈ యొక్క గుమ్మడికాయ దీపము, సంతానానికి ఇబ్బంది కలిగించేటటువంటి ఈ యొక్క గుమ్మడికాయ బలి దీపాలు ఇంట్లో వెలిగించరాదు. కొన్ని హోమ ప్రక్రియల్లో చేస్తూ ఉంటారు పండితులు, మంత్రపూర్వకంగా ఖండిస్తూ ఉంటారు ఆ యొక్క కోష్మాండ దీపాన్ని. ఎప్పుడూ కూడా ఏమీ తెలియకుండా అసలు గుమ్మడికాయ అనేది ఆడవారు ఎప్పుడు కూడా కోయి రాదు, ఇది పూర్తిగా అరిష్టం. గుమ్మడికాయను బద్దలు కొట్టాలి ఎప్పుడైనా సరే. ఈ యొక్క విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి, అందరికీ తెలియచేయండి. పాపం తెలియక చాలామంది ఇతరులు చెప్పినటువంటి ఆ గుమ్మడికాయ అమ్మేటటువంటి వ్యాపారస్తుల యొక్క మాయ మాటలు నమ్మి చేస్తూ ఉంటారు. ఇది ఎన్నో రకాల దోషాలను, కష్టాలను, ఆపదలను కలిగించడమే కాకుండా ఇతర జీవులకు కూడా అనారోగ్య సమస్యలను, ఆపదను సృష్టిస్తుంది. తద్వారా మనము పాపాన్ని మూట కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది అందరికీ తెలియచేయండి. ఈ యొక్క దీపారాధన పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎక్కడా కూడా గుమ్మడికాయ దీపాలు వెలిగించరాదు, వెలిగించకూడదు. ఇది ఒకే ఒక్కసారి దుర్ముఖి నామ సంవత్సరంలో అనేక రకాల ఇబ్బందులున్న కారణంగా ఒకే ఒక్కసారి వెలిగించడం జరిగింది. దాన్ని కొంతమంది వ్యాపార ధోరణితో ఉన్నటువంటి వారు దాన్ని వ్యాపారం చేసేసారు. అర్థం చేసుకోండి. అది ఒక్కసారి మాత్రమే కొన్ని ప్రత్యేకమైనటువంటి క్రియల వల్ల, ప్రత్యేకమైనటువంటి మంత్రపూర్వక విధి విధానం చేత చేయబడింది తప్ప అది ఈ విధమైనటువంటి గుమ్మడికాయ కూష్మాండ బలి దీపాలు మాత్రం వెలిగించరాదు.